శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమః. ప్రపంచాన్ని బాగా పరిశీలించినప్పుడు ప్రజలకి ఇన్ని కోట్ల మందికి స్నానం చేయమని చెప్పవలసిన అవసరం అగత్యం లేదు. ప్రతివారు ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఉన్నవారైనా వారి ప్రాంతీయ అవసరాలను బట్టి నిత్యం తప్పనిసరిగా స్నాన విధులు ఆచరిస్తూ ఉంటారు. కానీ హిందూ శాస్త్ర వైభవం ఏమిటంటే ఎంత సూక్ష్మమైన అవగాహన కలిగి ఉంటుందంటే హిందూ శాస్త్రాల్లో నిజానికి స్నానాన్ని గురించి కూడా విశేషంగా చెప్పబడి ఉంటుంది. ఇది మనం పరిశీలిస్తే నరక చతుర్దశి, దీపావళి అమావాస్య ఆధారంగా మనం ఇప్పుడు కొన్ని విశేషాలు తెలుసుకుంటాం, ఆచరిద్దాం. మనకు హిందూ ధర్మశాస్త్రాల్లో అభ్యంగన స్నాన విధి అంటే తలకి నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ మర్దన చేసుకొని యావత్ శరీరం అంతా కూడా నూనెతో మర్దించుకొని ఒక అరగంట గంట సేపు ఆ నూనెతో నానిన తదుపరి స్నానం చేసే విధానాన్ని అభ్యంగన స్నాన విధం అంటారు. ఇందులో ఇంకా సదాచారం ఏమిటంటే ఒక పీట వేసి దాని మీద వస్త్రం వేసి కూర్చొని కుంకుమ ధారణ చేసి భగవన్నామం ఉచ్చరిస్తూ పెద్దలు ఆ ఇంట్లోని వారికి తల అంటుతారు. ఇలా చేసింది అభ్యంగన స్నాన విధి అంటారు. వీటికి నిషేధాలు ఉన్నాయి. బాగా తర్కాన్ని గ్రహిస్తే హిందువులు స్నానం చేయమని చెప్పవలసిన అవసరం ప్ర ప్రపంచానికి లేదు కదా. కానీ కొన్ని కొన్ని స్నానాలకి నిషేధాలు ఇచ్చారు అంటే మనకు కనపడనటువంటి లేదా మన ఊహకి మన ప్రజ్ఞకి తెలియనటువంటి ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఇలాంటి డైమెన్షన్లో ఉన్నటువంటి అంశాలు ఇవి. వీటిని ఋషులు మనకు దేవతామూర్తుల నుంచి అనుగ్రహించినటువంటి సాధనలు. నరక చతుర్దశి లేదా చతుర్దశి రోజు ఏ మాసమైనా అమావాస్య కానీ అమావాస్యకు ముందుకు వచ్చే చతుర్దశి కానీ అభ్యంగన స్నాన విధులు నిషేధం చెయ్యకూడదని ధర్మశాస్త్రాలన్నిటిలో ఉంటుంది. ఏ శాస్త్రం పరిశీలించినా నిషేధం చెప్తున్నటువంటి ఈ శాస్త్రాల్లోని ఒక మాట కనపడుతుంది. ఈ నిషేధము నరక చతుర్దశి నాడు వర్తించదు. వర్తించకపోగా తప్పనిసరిగా అభ్యంగన స్నాన విధి ప్రత్యేక సమయంగా చెప్పబడిన వాటిల్లో నరక చతుర్దశి, మరియు దీపావళి అమావాస్య అమావాస్య రోజు కూడా చెప్పబడ్డాయి. ఈ లాజిక్ని, తర్కాన్ని గ్రహిస్తే ఇందులో ఉన్న సూత్రం ఏమిటంటే, ఈరోజు చేసే అభ్యంగన స్నాన విధి తదుపరి ఆచరణ వీటి వల్ల జీవుడికి పాపక్షయం జరుగుతుంది. పురాకృత కర్మ చేత ప్రాప్తించబడినటువంటి వివిధ పాపాలు క్షీణించటం, సదాచారంగా భక్తిగా పూర్తి విశ్వాసంతో అనుసరించే వారికి పాప క్షీణమే కాదు, అసలు పాపం ఉపశమనం పూర్తిగా జరుగుతుంది. ఈ రెండు విషయాలు పరిశీలిస్తూ స్నాన సంబంధమైన ఒక విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలించే ప్రయత్నం చేస్తున్నాం. నరక చతుర్దశి అభ్యంగన స్నానము రెండు విధాలుగా చెప్పబడింది. ఆరోగ్యం ఉన్నవారు ప్రాతకాలం సూర్యోదయానికి బాగా ముందుగా, స్థానిక సూర్యోదయానికి ముందుగానే సుమారుగా తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవగలిగి తమ నిత్య విధులు పూర్తి చేసుకొని అశౌచ విధులన్నీ అభ్యంగనానికి సిద్ధమై ఈ కాలంలో చేసే స్నానం చాలా విశేష స్నానం. గర్భిణీ స్త్రీలు కానీ, పసిపిల్లలు, అనారోగ్యంతో ఉన్నవారు, వృద్ధులు, ఇతరత్ర ఏదైనా విశేష వృత్తులు ఉద్యోగాల్లో ఉండేవారికి ఈ సాధన నుంచి చిన్న వెసులుబాటు అందించారు. వీరు కాకుండా ఆరోగ్యం ఉండి ఉత్సాహవంతులై ఇలాంటి సాధనల ద్వారా పాప నివారణ చేసుకుందాం, తమ ఆరోగ్యంగా ఉన్నామన్నటువంటి శక్తి ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఇలా ప్రాతకాలమే ఈ విశేష నరక చతుర్దశి అభ్యంగన స్నాన విధి చేయటం చేత అలక్ష్మి నిస్సరణ, అంటే అలక్ష్మి ఏదైనా లక్ష్మి రావటానికి, అనుగ్రహం పొందటానికి ప్రతిబంధకంగా ఉన్నవి తొలగిపోతాయి. ఇంకా ఇందులో పరిశీలిస్తే ఈ స్నానం అయిపోయిన తెల్లవారుజామున కనుక అయిపోతే వెంటనే చేయవలసిన పని నరకాసురుడికి ఉద్దేశించి చతుర్వర్తి దీపదానం, నాలుగు ఒత్తులతోటి నరకాసురుని ఉద్దేశించి దీపం పెట్టడం. ఇది చాలా విశేషమైన అంశం. ఒక రాక్షసుడికి దీపంతో దానాన్ని, దీపదానాన్ని అందించడం అంటే ఇందులో చాలా తర్కం ఉంది. ఇది మరొకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లోపల హిందువులు ఇలాంటి విషయాల యందు తమ తెలివిని ఉపయోగించి ఇందులో ఎంతో దూరదృష్టి ఉంటే కదా పెద్దలు మనకు ఈ ఆచారాన్ని ప్రత్యేకంగా ఆచరించండి అయ్యా, నిత్యం చెయ్యరు కదా. ఓ నరకాసురుడు లాంటి రాక్షసుడికి చతుర్వర్తి దీపదానం అనేది ఎంత విశేషము పుణ్యము వస్తుందో కాబట్టి ఇందులో మనకు అందించారు. ఇలా మనం చూసి తదుపరి యమతర్పణాలు చెయ్యాలి. ఇది రెండు విధాలుగా చెప్పారు. గమన స్నానం ఒకవేళ సూర్యోదయం పురమే చేయలేకపోతే సూర్యోదయం తదుపరి చేయాల్సిన పరిస్థితి ఉన్నటువంటి హిందువులు అప్పుడు కూడా అభ్యంగన స్నానం ఇదే ఆచరించాలి. ఆచరించిన తదుపరి వారు మటుకు ఏం చేయాలంటే ముందు సూర్యోదయం తదుపరి అభ్యంగ స్నాన విధి ఆచరించిన వారు నిత్య దీపారాధన ఇంట్లో చేసుకొని సంధ్యావందనాది విధులుంటే అవి అప్పుడు పూర్తి చేసుకొని తదుపరి నరకాసుడికి చతుర్వర్తి దీపదానం చేసి యమతర్పణాలని అందించాలి. కాబట్టి ఈ రెండు విధానాలని ఏదో ఒక విధానం మన శరీరానికి, ఆరోగ్యానికి, మన వృత్తికి, అవకాశానికి, శక్తికి అనువైంది ఎంపిక చేసుకొని తప్పనిసరిగా అందరూ అనుసరించి తీరాలి. కాబట్టి ఈరోజు ఇది చేయటం చేత అలక్ష్మి తొలగుతుంది. అందరూ గ్రహించి యథాశక్తి ఆచరింతురుగాక. శ్రీమాత్రే నమః.